హాయ్ అన్న, బాగున్నానన్న, ఎలా ఉన్నారు?
హలో సార్, ఎలా ఉన్నారు? బాగున్నాను బాగున్నాను.
రోజు నార్మల్ ప్రమోషన్స్ చేసి చేసి అన్ని సినిమా గురించి సినిమా గురించి బాగా ఎక్కువ చెప్పేస్తున్నామేమో, సినిమా కాకుండా నార్మల్గా మాట్లాడదాం అని అనుకుంటున్నాను అన్న.
Super super super.
Normal topics మాట్లాడుకుందాం అన్న.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Normal topics అంటే సినిమా కాకుండా మనకి ఫుడ్ గురించి తెలుసు నాకు, క్రికెట్ తెలుసు, అది తప్పితే ఇంక మిగతా నాకేం తెలియదు.
ఆహా. ఆ.
మీకు?
అంతే అన్న, సేమ్ ఫుడ్ క్రికెట్ అన్న. నేను కూడా
నైస్ నైస్. ఏం తిన్నారు ఇవాళ?
ఇవాళ చికెన్ వండుకుని నేనే వండుకుని తిన్నానన్న.
అవునా, బాగా వండుతారా?
బాగుండుతాను.
Super super. నేను బాగా వండేవాడిని, కాకపోతే ఎక్కువ వండించేస్తున్నారు ఇంకా ఎక్కడికి వెళ్ళినా. సో అందుకే వంటలు ఆపేసాను, చాలా ఏళ్ళు అయింది. ఇంకేంటి విశేషాలు?
ఫుల్ హెక్టిక్గా నడుస్తుంది అన్న, అంటే రిలీజ్ దగ్గర పడింది కదా.
ప్రమోషన్స్ అని అడిగిని అడుగుతా కూర్చోబెట్టేస్తారు కదా, అది ఒక్కటే చెప్పిందే చెప్పి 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 చెప్తే మనకే ఒకసారి రే మరీ టూ మచ్ మన గురించి మనమే చెప్పేసుకుంటున్నాం అన్నట్టు అనిపిస్తుంది డెఫినెట్గా.
ఆ, ఆ, ఆ,
పాపం వాళ్ళు సినిమా చూడరు కాబట్టి ఉట్టి టీజర్ ఇవే చూసి వాటి గురించి అడుగుతారు కాబట్టి మనం ఇంక ఓపికగా చెప్పాలి.
ఆ. ఉమ్.
ఏంటి వినాయక చవితి సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయి?
చాలా బాగా జరుగుతుంది అన్న. అంటే ఫస్ట్ టైం పిల్లడు పుట్టిన తర్వాత first time First Vinayaka Chavithi జరిగింది.
First Vinayaka Chavithi. Oh super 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 super. మామూలుగా చేయట్లేదు ఈ సంవత్సరం.
అదే పిల్లంటే అదే జనక అయ్యానన్న. యాక్చువల్గా మా సినిమా janaka aithe ganaka ట్వెల్త్న రిలీజ్ అన్న, అక్టోబర్ ట్వెల్త్న.
దసరా సెలవులు ఏం చేసేవారు చిన్నప్పుడు?
దసరాలు అంటే అన్న మా విజయవాడ కాబట్టి ఖచ్చితంగా అమ్మవారి గుడికి వెళ్ళేవాళ్ళం అన్న.
అక్కడ మరి
కాలేజీకి వచ్చిన తర్వాత అలా ఎన్ఎస్ఎస్ ఎన్సీసీ అని ఉండే, అలా ఆ, గుడిలోనే డ్యూటీ చేసేవాళ్ళం కాలేజ్ టైంలో.
Okay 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 okay.
So అందరం కలిపి బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అన్న. ఆ తెలుగు పండుగ అంటే గుర్తుకొచ్చిందన్న, మన రాజుగారు ఇప్పుడు ఖచ్చితంగా పండక్కే రావాలి అని ఫిక్స్ అవుతారు కదా, సో ఇది కూడా దసరాకే వస్తుందన్న. పండగ ముందు మీది స్టార్ట్ అవుతుందన్న, పండగ మీతో స్టార్ట్ అవుతుంది, మా సినిమాతో ఎండ్ అవుద్ది అన్న.
పండగ ముందు మీరు మీరు పండగ రోజు మీరు దిగుతున్నారు, వారం ముందు మేము దిగుతున్నాం అనమాట.
ఆ, అవునన్న. ఆ, అవునన్న. ఆ.
పండగకి రిలీజ్ అవుతున్నందుకు ఎలా ఫీల్ అవుతున్నారు? చిన్నప్పుడు పండగకి సినిమాలకి వెళ్ళి చూసేవారా మామూలుగా
ఆ, అవునన్న, ఖచ్చితంగా పండగ రోజున పూ ఆ, ఖచ్చితంగా.
విజయవాడలో? నేను విజయవాడలో ఇంటర్ చదువుకున్నా. మొత్తం థియేటర్లో ఆ రెండేళ్ళలోనే రెండు మూడు సార్లు సీట్లన్నీ మార్చేశారు.
ఓహో, ఓకే.
అరిగిపోయేంత అక్కడే కూర్చుని దేకుతూ ఉండేవాడిని మొత్తం. మెయిన్ థియేటర్లో, లోకల్ థియేటర్లు ఉంటాయి ఊరు చివరిలో, గంగూరు సైడ్ అది, ఆ థియేటర్లో మొత్తం అసలు ఇంకా అదే ఎంటర్టైన్మెంట్ అప్పుడు.
అవునవును అవునవును
సినిమాలు పిచ్చి మొదలైంది కూడా అంటే దూకుడుగా బ్లాక్లో టికెట్లు కొంటాలు, జనాల్లోంచి దూరం వెళ్ళిపోవటాలు అన్నీ విజయవాడ విజయవాడ ఇదప్పుడే అక్కడి నుంచే స్టార్ట్ అనమాట.
అవును అవునన్న. వి- విజయవాడ చైతన్యనా అన్న? నారాయణ నలంద, ఓకే.
నలంద పండక్కి ఫస్ట్ టైం కదా.
అవునన్న, పండక్కి ఫస్ట్.
పండగలకి పండగలకి మరి మనకి మనలాంటి వాళ్ళకి దొరకటం చాలా రేర్.
అవునన్న.
ఎప్పుడు పండగ స్పేస్ దొరకదు మనకి.
అవును అవును
సో ఈ పండగ మరి మంచిగా మీకు డబుల్ ఇంపాక్ట్ రావాలని, బాబు కూడా పుట్టాడు కాబట్టి బాబు పేరు మీదే, బాబు పుట్టడంతో మీరు ఆ పేరు పెట్టుకున్నారు కాబట్టి.
అవును. Thanks అన్న, thanks అన్న.
ఇప్పుడు దసరా విజయవాడే కాదు, మన యూఎస్లో కూడా చాలా బాగా చేస్తున్నారు.
అవునన్న, యుఎస్లో కూడా నేనే డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నానన్న.
మనకి
ఫస్ట్ టైం డిస్ట్రిబ్యూషన్లో దిగానన్న. యాక్చువల్గా ఓవర్సీస్ మొత్తం ఫస్ట్ టైం అడిగాను. అడిగేటప్పుడు కొంచెం భయం వేసింది, కానీ సరే సినిమా చూసిన తర్వాత నమ్మకంతో నేను మొత్తం ఓవర్సీస్ డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నానన్న.
దిల్ రాజు గారు ప్రొడక్షన్లో ఫస్ట్ సినిమా కదా.
ఫస్ట్ టైం ఫస్ట్ టైం రాజుగారితో చేయటం, ఫస్ట్ టైం బాబు పుట్టిన తర్వాత చేయటం. సో జనక సినిమాలో జనకయ్యాను, ఇక్కడ జనకయ్యాను, ట్వెల్త్న అసలు ఏమవుద్దో ఏంటో
ఏంటి మనోడు అటు తిరిగి ఇటు తిరిగి జనకా సినిమాకి వెళ్తున్నాడు, రాజుగారు ఫుడ్ బాగా పడినట్టుంది, ఏం చేసినా ఎలా చేసినా ప్రమోట్ చేద్దాం సినిమా అనే తాపత్రయం బాగుంది. కానీ
చాలా వెయిట్ చేస్తున్నాను.
నేను స్వాగ్లో జనకనే,
ఓహో అవునా,
స్వాగ్లో జనకనే, కాకపోతే ఒక ఏడెనిమిది సార్లు అవుతాను జనక,
ఓహో
ఏడెనిమిది సార్లు జనక అవుతాను.
ఓకే
అలా సినిమా అంతా జనకల గురించే.
ఓకే ఓకే
అంటే ఫ్యామిలీ ట్రీ అని చెప్పాను కదా, ఫాదర్ ఏంటి, తాతగారు ఏంటి, అలా మన పాత ఎపిసోడ్లు మన చిన్నప్పుడు మన ఊర్లో మన ఇళ్లల్లో అవి ఎక్కువ వినేవాళ్ళం. మనం ఆడుకుంటూ ఆడుకుంటే వింటూ ఉంటాం పెద్దోళ్ళ మాటలు అవి. అలాంటి మాటలన్నీ ఒక మంచి కంటెంట్ కింద తయారు చేసి అందరికీ చాలా సింపుల్గా ఒక ఆరు సంవత్సరాల నుంచి ఒక అరవై డెబ్బై సంవత్సరాల వయసు ఉన్నోళ్ళు కూడా బాగా అర్థమయ్యేలాగా నీట్గా డిజైన్ చేసి కుటుంబం అంతా కలిసి థియేటర్లకి వచ్చేలాగా కథ చెప్దామని ఇంటెన్షన్తో ఆ కథ మొదలెట్టాం.
ఓ సూపర్.
సో నాకు కూడా ఎక్స్పీరియన్స్ చాలా బ్రహ్మాండమైన ఎక్స్పీరియన్స్ ఉంది. అందులో గెటప్లు కూడా చాలా వేస్తాం. గెటప్లు కూడా అన్నీ చాలా న్యాచురల్గా కుదిరినాయి.
ఓకే
అంటే యంగ్ నుంచి ఏజ్ వరకు కూడా గెటప్స్ ఉంటాయన్నమాట. సో స్క్రీన్ ప్లే ఒక రకమైన స్క్రీన్ ప్లే అనమాట. ఒక రకంగా అందరికీ అవైలబుల్ ఉంటుంది, బట్ చాలా కొత్త స్క్రీన్ ప్లే ఉంటుంది.
ఓకే ఓకే.
మ్యూజిక్ కూడా వివేక్ సాగర్
ఇంకా ఆబ్వియస్గా చాలా బాగుంటుంది.
చింపేశాడు, అదరగొట్టేశాడు. ఫస్ట్ టైం అన్ని రకాలు సాంగ్స్ ఇవ్వటం జరిగింది, అదరగొట్టాడు వర్క్ వైజ్. కెమెరా వచ్చి వేదరామన్ అని, అసలు మీకు సిక్స్టీస్ అంటే సిక్స్టీస్, ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్, ప్రజెంట్ అంటే ప్రజెంట్, నైంటీస్ అంటే నైంటీస్, చాలా బాగా తీశాడు.
ఓకే ఓకే. ఓహో
సో ఇన్ని యాంగిల్స్ ఉన్నాయన్నమాట స్వాగ్లో.
ఓహో.
స్వాగనిక వంశానికి సుస్వాగతం.
ఇప్పుడు అన్ని గెటప్స్ ఫస్ట్ టైం కదా, నా ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది అన్న మీకు ఫస్ట్ టైం?
అది చాలా చాలా హానెస్ట్గా చాలా ఎంజాయ్ చేస్తా రెండు రోజులు వేయించుకున్నాను. మూడో రోజు నుంచి అంటే లిటరల్గా ఇంక ఏడిస్తే బాగోదు కానీ గ్లిజరిన్ పెడితేనే కంట్లో నీళ్ళు వచ్చేవి కాదు. అంటే లెన్స్ ఒకటి ఉండేది. ఏంట్రా ఇది అంటే ఇప్పుడు నాకు ఏది ఎన్ని రోజులు మొత్తం అంటే fifty five days fifty six days గెటప్లు వేయాలి. ఆ రెండో రోజు నుంచి యాభై మూడు రోజులు ఎప్పుడవుతాయిరా, ఒక స్ట్రెచ్లో అయిపోయినా బాగుండు ఏదో ఒకటి అంటే అన్బేరబుల్ అది. అది మీరు తప్పకుండా అందరూ ఎక్స్పీరియన్స్ చేయాలి. అది మన క్లైమేట్కి కరెక్ట్ కాదు, ఇన్ the sense అవుట్డోర్కి వాటికి సెట్ అయ్యేది కాదు.
okay ఓకే.
సమ్మర్లో ఒకటి చేసాం.
అబ్బో. Okay
so ఒక్కొక్క రోజు ఏంటంటే ముగ్గురు నలుగురు ఉన్న క్యారెక్టర్లు ఒకే రోజు చేయవలసి వచ్చేది, కొన్ని కొన్ని combination song shorts.
okay Okay
అలాంటిటప్పుడైతే ఇంకా అసలు విపరీతమైన ఇది వచ్చేసేది. ఇంకా మరి మనం అవన్నీ చూపించకుండా అవన్నీ వెనకాల దాచుకుని ముందు చేయాలి కాబట్టి ఎంజాయ్ చేస్తా చేస్తాం.
ఓకే. డైరెక్టర్ గురించి చెప్పండి అన్న.
హసిత్ గోలీ మనోడు.
యా, మా అబ్బాయి పేరు కూడా హసిత్ రామే.
హసిత్ రామా, ఏ సూపర్ సూపర్. ఎలా పెట్టారు హసిత్ అని అసలు ఆ పేరు?
మా కలర్ ఫోటో డైరెక్టర్ పెట్టాడు అన్న పేరు.
ఓ super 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 super.
Sorry, ఏం మాట్లాడుతున్నా మా సినిమా గురించి చెప్పేస్తున్నాను, మీరు చెప్పండి అన్న.
<laughs>